Hi viewers, welcome to my channel Daily Tarot Guidance in తెలుగుకి. ఈరో ఈరోజు గైడెన్స్ యూనివర్స్ నుంచి ఇచ్చే గైడెన్స్ నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది మీకు అనేది. అండ్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి, ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు very very thank you. And ఈరోజు చెక్ చేద్దాం రీడింగ్ యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ వస్తుందో మీకు next week. Okay universe, please provide the guidance to the viewers. Knight of Swords, Justice, Seven of Swords, Judgment, Queen of Wands, Seven, Eight of Swords, Two of Wands, Fool, and uh, Ten of Cups, Temperance, and bottom of the deck Pentacles. Cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడ రైట్ నో మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన ఎక్కువ ఉన్నది. వెరీ ప్యాషనేట్గా ఒకవేళ కెరియర్ బిజినెస్ అయితే అది ఇమీడియట్ యాక్షన్ తీసి స్టార్ట్ చేయాలి అని చాలా ఆలోచన ఎక్కువ ఉంది. రిలేషన్షిప్లో కూడా అది పాజిటివ్ లైక్ రిలేషన్ కపుల్స్ అయితే మ్యారేజ్ ప పర్సన్ అయినా కూడా న్యూ రిలేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా యాక్షన్స్ తీసుకోవాలి, హ్యాపీగా స్టార్ట్ చేయాలి. ఏదన్నా కెరియర్ అనేది బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన వచ్చు, ఏదైనా విషయంలో యాక్షన్ తీసుకోవాలి పర్టికులర్గా నా ఆలోచన ఉన్న వాళ్ళు వెరీ ప్యాషనేట్గా ఉన్నారు, ఇమీడియట్గా తీసుకోవాలి యాక్షన్ వేలో ఉన్నారు. కానీ ఆ యాక్షన్స్ మేబీ మీకు ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉండాలంటే మీరు బ్యాలెన్స్గా ఉంటే బెటర్. ఎందుకంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయని కాదు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకుండా బ్యాలెన్స్గా చేసుకోండి. సో బ్యాలెన్స్గా థింక్ చేసి స్టెప్ చేస్తే మీకు కొంచెం తెలుస్తుంది, అవగాహన ఉంటుంది ఏమవుతుంది నెక్స్ట్ అనేది ఫ్యూచర్లో అది అనేది. పాస్ట్లో మీకు ఇష్యూస్ అనేవి అది జరిగాయి, పాస్ట్లో చాలా ఇబ్బంది పడారు, ఇట్లనే యాక్షన్స్ తీసుకు యాక్షన్స్ తీసుకున్న వాటికి ఆలోచించకుండా మోసాలు అనేవి జరిగాయి. అండ్ అండ్ ఇంకోటి వాళ్ళు మీకు తెలియకుండానే జరిగాయి కూడా. సో అలాంటివి జరగకుండా కొంచెం ఆలోచించి చేయండి. అండ్ రిలేషన్షిప్లో కూడా మీ ఒక మీకు అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం, వాళ్ళ హ్యాపీనెస్, సో దానివల్ల కూడా మీరు చాలా హర్ట్ అయ్యారు. సో ఏదైనా వాళ్ళ విషయానికి వస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైనా సరే ఆలోచ యాక్షన్స్ ఫాస్ట్గా తీసుకోకండి, ఇంపల్సివ్ డెసిషన్స్ అయితే తీసుకోకండి, కొంచెం ఆలోచించండి. మీరు బయటికి అన్ని మీ బిజినెస్ కెరియర్ వాళ్ళు అనే వాళ్ళు మీరు ఏమనుకుంటున్నారంటే యాక్షన్ తీసుకుని మంచి సెట్ అవ్వాలి, మంచి బిజినెస్ సక్సెస్ చేసుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి అన్న ఆలోచన బాగుంది. మంచి అథారిటీ పొజిషన్, మంచి పొజిషన్లో హ్యాపీగా ఉండాలన్న ఆలోచన ఉంది. కానీ బట్ లోపల భయం అనేది ఉంది. ఎందుకంటే పాత పాత విషయాలు థింక్ చేసుకుంటా ఆ మోడ్లోనే ఉంది లోపల. బయటికేమో ఇలా చెయ్యాలి ఉంది, కానీ లోపల మాత్రం మీరు ఆల్ స్ట్రక్ అయి మోడ్లో ఉన్నారు. మీకు మీకే స్ట్రక్ అవుతున్నారు. సో దాని నుంచి ఓవర్కమ్ అవ్వండి. అండ్ ఫ్యూ ఫ్యూచర్లో కొంచెం మీరు కొంచెం జాగ్రత్తగా రీ రీథింక్ చేయండి. రీథింక్ చేస్తేనే బెటర్. ఎందుకంటే మీకు క్లారిటీ వస్తాయి. ఒక నెక్స్ట్ వాళ్ళు యాక్చువల్ పాత వాళ్ళు ఏం చే వల్ల మోసపోయారో, అంటే మోసం కాదు, మీరు ఏమేమి ట్రబుల్స్ ఫేస్ చేసా ఉండొచ్చో వేరే వాళ్ళ ద్వారా, అవన్నీ మీకు తెలుస్తాయి, క్లారిటీగా తెలుస్తాయి. అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రావు మీకు. సో కొంచెం ఆలోచించండి. అండ్ మీరు ఆల్రెడీ ఒక ప్లా ప్లానింగ్ అనేది జరిగింది మీకు. So already like new business start, career, job change, ఇవన్నీ ఆలోచన ఉంది. మీరు ప్లానింగ్ చేశారు, ఆల్రెడీ ఇనిషియేట్ కూడా చేసేసుకున్నారు, ఆల్రెడీ ప్లానింగ్ జరిగిపోయింది. ఓన్లీ స్టార్ట్ చేయడమే ఆలోచన ఉంది. సో స్టార్ట్ కూడా చేస్తారు మీరు. కానీ కొంచెం మరీ డెసిషన్ అనేది ఇంకా ముందు వెనక ఆలోచించకుండా ఒక స్టార్ట్ చేసే వే రైట్నో ఉన్నారు. సో ఒక అడ్వైజ్ అనేది తీసుకోండి, ఒకరిదైనా అడ్వైస్ తీసుకొని హెల్ప్ తీసుకొని ప్లా నెక్స్ట్ యాక్షన్స్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఏం అడ్వైస్ తీసుకోకుండా మీరు చేశారనుకోండి, పాత వీళ్ళని మళ్ళీ ఆ ప్రాబ్లం క్రియేట్ అవుతాయి మీకు. సో డే ఎవరైనా హెల్ప్ తీసుకొని బిజినెస్లో మీరు ఒక స్టెప్ వేయండి. న్యూ స్టార్ట్ అనేది సక్సెస్ కూడా ఉంది మీకు. హోప్స్ మీరు నెగిటివ్ ఉంచకండి, పాజిటివ్గానే ఉండండి అండ్ పేషెన్స్తో ఉండండి. అండ్ ఫైనల్లీ మీకు bottom of the deck nine of pentacle and wheel of fortune. And పా పాస్ట్లో మీరు చాలా ట్రబుల్స్ ఫేస్ చేసి ఉండొచ్చు, ఇబ్బంది పడి ఉండొచ్చు. ఆ ఫేస్ అనేది ఎండ్ వచ్చేసింది. అండ్ ఫినాన్షియల్గా సెటిల్ అవుతారు, స్టేబుల్ కూడా అవుతారు, స్లోగా మీ గ్రోత్ ఉంటుంది. అండ్ రిలేషన్షిప్లో కూడా what issues ఉన్నాయో అవన్నీ ఓవర్కమ్ అయ్యే టైం వచ్చింది మీకు. సో బీ పేషెన్స్ అండి. పేషెన్స్తో బ్యాలెన్స్గా ఉండి ఇంపల్స్ డెసిషన్ తీసుకోకుండా బ్యాలెన్స్గా ఉండండి. ఉంటే మీకు ఆ ఐడియాస్ అనేవి తెలుస్తుంది. నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ ఆపోజిట్ వాళ్ళ యాక్షన్స్ బట్టి మీరు డెసిషన్ తీసుకొని యాక్షన్ తీసుకోండి. మీరు హ్యాపీగా నన్ను హోప్ హోప్ మాత్రం నెగిటివ్గా పెట్టుకోకండి, పాజిటివ్గానే ఉంచండి, బ్యాలెన్స్గా ఉండండి. అండ్ మీరు కొంచెం మైండ్ సెట్ కూడా కొంచెం నె అంటే నెగ నెగిటివ్గా లే నెగిటివ్ మైండ్ సెట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, పాత ఎక్కువ ఆలోచిస్తున్నారు, అవి ఓవర్ అవి ఆలోచిస్తున్నారు కానీ ఇంపల్సివ్ డెసిషన్ అనేది ఉంది. సో పాతే గుర్తుపెట్టుకోండి ఎవరు ఏం చేశారని, కానీ దాన్ని బట్టి మీరు నేర్చుకొని నెక్స్ట్ ఏం చేయాలనేది చెయ్యండి తప్ప అక్కడే స్ట్రక్ అయిపోయి మీరు మీరు ఆగిపోకండి అక్కడే సిచ్యువేషన్స్లో. సో తీసి డెసిషన్ తీసుకొని స్టెప్ అనేది వేయండి. ఓకే, ఇది గైడెన్స్ అండి. ఇది నెక్స్ట్ వీక్ మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. మీకు ఈ రీడింగ్ అనేది రిజనేట్ అయితే మీ కామెంట్ సెషన్లో మీకు కామెంట్ చేయండి. I hope మీకు ఈ రీడింగ్ అనేది నచ్చినట్టు అనుకుంటున్నాను. అండ్ thank you అండి.